మీర్జా టెలివిజన్కి స్వాగతం జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఉదయం పదిన్నర గంటలకు చిన్నంపల్లి గేటు సెట్టూరు మండలం వద్ద సెట్టూరు పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ సెవెంటీ ఫార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మర్డర్ కేసులో ముద్దాయిలైన మారెక్క ఆమె తమ్ముళ్ళు లక్ష్మణ రాజు వారి బంధువులు మారెన్నురక్క తిప్పేసాములను అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం అనేది దీనికి సంబంధించి ఈ నెల నాలుగో తారీఖున మృతుడైన ప్రకాష్ కొడుకు ఏ వన్ ముద్ద మారక్ కొడుకు ఇద్దరు ఆర్డీటీ స్కూల్లో గొడవ పడడం వల్ల ఆర్డీటీ స్కూల్ వద్ద గొడవ పడిన విషయంలో మృతుడైన ప్రకాష్ అతని భార్య ప్రమీల ఇరువురు మారక్ చెట్టూరు పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ సెవెంటీ ఫార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మర్డర్ కేసులో ముద్దాయిలైన మారెక్క ఆమె తమ్ముళ్ళు లక్ష్మణ రాజు వారి బంధువులు మారెన్నురక్క తిప్పేసాములను అరెస్ట్ చేసి రిమాండ్ పంపడమైనది దీనికి సంబంధించి ఈ నెల నాలుగో తారీఖున మృతుడైన ప్రకాష్ కొడుకు ఏవన్ ముద్దాయి అయిన మారెక్క కొడుకు ఇద్దరు ఆర్డీటీ స్కూల్లో గొడవ పడడం వల్ల ఆర్టీటీ స్కూల్ వద్ద గొడవ పడిన విషయంలో మృతుడైన ప్రకాష్ అతని భార్య ప్రమీల ఇరువురు మారక ఇంటి వద్దకు పోయి దాని నుంచి విచారించ విచారించినప్పుడు ఆ విషయంలో కక్ష మనసులో పెట్టుకొని మారక వారి బంధువులైన ఒన్నురక్క తిప్పేస్వామి ఆమె తమ్ములైన లక్ష్మణ రాజు ఇంకా మందిని పిలిపించుకొని రాత్రి తొమ్మిది గంటలకు ప్రమీల మృద్ధుడు ప్రకాష్ పైన దాడి చేయడం వల్ల దాడిపలకు కోలుకోలేక అదే దినము చనిపోవడం జరిగింది ఈ విషయంలో అరెస్ట్ చేసి రిమాండ్ పంపుకోవడం జరిగింది